గడిచిపోయిన గతం ఎప్పుడూ తిరిగి రాదు. కానీ బ్రతికున్న వారికి ఆ గడిచిపోయిన గతం ఎంతో బాధనిస్తుంది. నేనిప్పుడు ఇలా అనడానికి కారణం నటి ప్రత్యూష గారి జీవితం. నటి ప్రత్యూష ఒక గడిచిపోయిన గతం. కానీ ఆమె తల్లికి మాత్రం అదొక పెద్ద నరకం అని చెప్పాలి. అటువంటి తల్లి తన కూతురు ఆత్మ శాంతించాలని ఇప్పటికీ పోరాటం చేస్తున్నారు ఆ గడిచిపోయిన గతంతో. నటి ప్రత్యూష తెలుగు, తమిళ్ ప్రేక్షకులకి ఎంతో సుపరిచితురాలు. నటీమణిగా కేవలం ఆమె నటించినది నాలుగేళ్లు మాత్రమే. కానీ ఆమె యాక్టింగ్తో అభిమానుల్ని కట్టిపడేసిందని చెప్పుకోవచ్చు. మరి తెలుగమ్మాయి అయినా తమిళ ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎలా సక్సెస్ అయింది? పదిహేడేళ్ల వయసులో సినీ ఇండస్ట్రీకి రావాలి అని ఎందుకు అనుకుంది? బడా పొలిటీషియన్ కొడుకు కారణంగా ప్రత్యూష జీవితం నాశనమైందా? ఆ పొలిటీషియన్ కొడుకు సిద్ధార్థ్ రెడ్డి ప్రత్యూష విషయంలో ఏం చేశాడు? అసలు ప్రత్యూష తుదిశ్వాస విడవడానికి గల అసలు కారణాలు ఏంటి? నటి ప్రత్యూష ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి భువనగిరి, నల్గొండలో జన్మించింది. మొదట ప్రత్యూష తల్లిదండ్రులు మిర్యాలగూడలో ఉండేవారు. వాళ్ళ పని నిమిత్తం ఆ తరువాత ఫ్యామిలీ అంతా హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడంతో హైదరాబాద్లోనే ప్రత్యూష ఆమె స్కూలింగ్ ఎడ్యుకేషన్ని పూర్తి చేసింది. ప్రత్యూష స్కూల్ చదువుతున్నప్పుడు తండ్రి తుదిశ్వాస విడవడంతో తల్లి ఓ పాఠశాలలో స్కూల్ టీచర్గా పనిచేస్తూ ప్రత్యూష ఆమె తమ్ముడిని కష్టపడి పెంచింది. అయితే ప్రత్యూషకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం ఉండడంతో స్కూలింగ్ పూర్తవ్వగానే ఎలా అయినా యాక్టింగ్ ఫీల్డ్ వైపు వెళ్ళి తల్లికి సహాయంగా ఉండాలని ఆలోచన చేసింది. టెన్త్ పూర్తయింది. ఇంటర్ కోసం ఓ కాలేజీలో జాయిన్ అయింది ప్రత్యూష. అదే కాలేజీలో ఓ బడా పొలిటీషియన్ కొడుకు సిద్ధార్థ్ రెడ్డి కూడా చదువుతూ ఉండడంతో వారిద్దరికీ పరిచయం ప్రేమగా మారింది. అయితే మొదటి నుండి యాక్టింగ్ వైపుకి వెళ్ళాలి అనుకున్న ప్రత్యూషకి అదే టైంలో జెమినీ టీవీ వాళ్ళు ఒక యాక్టింగ్ కాంటెస్ట్ని నిర్వహిస్తున్నారని తెలుసుకోవడంతో ఆమె ఫొటోస్ని కూడా పంపించింది. అయితే ప్రత్యూష ఫొటోస్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు చూడడంతో ఆడిషన్స్కి రమ్మని పిలిచారు. అలా ఆడిషన్స్కు వెళ్ళిన ప్రత్యూష రాఘవేంద్రరావు గారికి బాగా నచ్చడంతో ప్రత్యూషని టాప్ సెవెన్ లిస్టులో సెలెక్ట్ చేశారు. అయితే అప్పటికి బాగా చిన్నమ్మాయి కావడంతో యాక్టింగ్, డ్యాన్స్లు ఇవేమీ రాకపోవడంతో రాఘవేంద్రరావు గారు అవన్నీ నేర్చుకోమని సినీ ఇండస్ట్రీలో కొంతమంది ట్రైనర్స్ని అరేంజ్ చేయడం జరిగింది. అలా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరి దగ్గరికి ఇక ప్రత్యూష ఫొటోస్ వెళ్ళడంతో ప్రత్యూష ఫొటోస్ చివరికి మోహన్ బాబు గారి చేతిలో పడ్డాయి. అయితే అప్పటికే రాయుడు సినిమాలో రాణి పాత్ర కోసం ఎవరైనా ఒక కొత్త అమ్మాయి ఉంటే బాగుంటుందని ఆలోచన చేసిన మోహన్ బాబు గారికి ప్రత్యూష ఫొటోస్ నచ్చడంతో ఆడిషన్స్కి రమ్మని పిలిచారు. అలా ఆడిషన్స్లో ప్రత్యూష నచ్చడంతో రాణి పాత్రకు ప్రత్యూషని ఫైనల్ చేశారు. ఆ సినిమాలో రాణి పాత్రలో ప్రత్యూష ఆమె నటనతో జనాల్ని ఎంతగా కట్టిపడేసిందో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. ఇక రాయుడు సినిమా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయ్యి ఆ సినిమా కథ చుట్టూ రాణి పాత్ర వైపే తిరుగుతూ ఉండడంతో ప్రత్యూషకి ఒక్కసారిగా సినిమాల్లో జనాల ఆదరణ బాగా దక్కింది.
ఇక ఆమె నటించిన రెండవ సినిమా కూడా మోహన్ బాబు గారితోనే నటించడం శ్రీరాములయ్య సినిమాలో ప్రత్యూష నటించింది. అయితే పదిహేడేళ్ల వయసులో ప్రత్యూష నటించిన రెండు సినిమాల్లో ఆమె నటనకు మంచి మార్కులు పడడంతో హీరోయిన్గా అవకాశాలు వస్తాయి అని ఆశలు పెంచుకుంది. కానీ ప్రత్యూషకి వరుసగా సైడ్ క్యారెక్టర్స్ ఆఫర్స్ రావడంతో డిసప్పాయింట్ అయ్యి కొన్ని రోజులు సినిమాలకు దూరంగా ఉండాలి అనుకొని మళ్ళీ చదువు పైన ఫోకస్ పెట్టింది. ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే సిద్ధార్థ్తో ప్రేమనైతే కంటిన్యూ చేసింది. సినిమాలకు గ్యాప్ ఇచ్చిన ప్రత్యూష అప్పుడు హోటల్ మేనేజ్మెంట్ చదువుతూ ఆమె ప్రేమ విషయంలో మాత్రం ఎటువంటి మార్పు లేకుండా సిద్ధార్థ్ రెడ్డితో హ్యాపీగా ఉండేది. ఒకరోజు సిద్ధార్థ్ విషయాన్ని తల్లికి చెప్పడంతో తల్లి తండ్రులు ఇద్దరు కూడా ప్రేమించి వివాహం చేసుకోవడంతో సిద్ధార్థ్ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ప్రత్యూష తల్లి. కానీ సిద్ధార్థ్తో మాట్లాడి ఇద్దరు కూడా ఫస్ట్ లైఫ్లో సెటిల్ అవ్వండి, ఆ తర్వాత మీకు పెళ్లి చేస్తానంటూ చెప్పింది. కానీ సిద్ధార్థ్ ఇంట్లో మాత్రం సిద్ధార్థ్ తల్లికి ప్రత్యూష నచ్చలేదు. దాంతోపాటు సినిమాల్లో నటించే అమ్మాయి కోడలుగా వద్దు అంటూ ప్రత్యూషని రిజెక్ట్ చేశారు. అయినా సరే సిద్ధార్థ్ అలానే ప్రత్యూష వాళ్ళ ప్రేమను కొనసాగిస్తూ వచ్చారు. హోటల్ మేనేజ్మెంట్ పూర్తయిన తరువాత పూర్తిగా సినిమాలపైన ఫోకస్ పెట్టింది ప్రత్యూష. మొదట తమిళ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా ఆఫర్ రావడంతో చెన్నైకి వెళ్ళి సినిమాలు చేయటం మొదలుపెట్టింది. అలా తమిళ ఇండస్ట్రీలో నటించిన సినిమాలు హిట్ అవ్వడంతో వరుసగా ఆఫర్స్ని దక్కించుకుంది. అయితే తమిళ్లో హిట్ అయిన వాళ్ళు తెలుగులో సినిమాల్లో నటించడం, తెలుగులో హిట్ అయిన వాళ్ళు తమిళ్లో అవకాశాలు అందుకోవడం ఇదంతా సర్వసాధారణం. అలానే ప్రత్యూషకి కూడా తమిళ్లో హిట్ అయిన తరువాత తెలుగులో వరుస ఆఫర్స్ వచ్చాయి. దాంతో ఇటు తెలుగు అటు తమిళ్ నాలుగేళ్ల పాటు ఫుల్ బిజీగా సినిమాల్లో నటించింది. కలుసుకోవాలి అనే చిత్రమే తెలుగులో ఇక ప్రత్యూష ఆఖరి చిత్రం. ఇక మన తెలుగులో ప్రత్యూష నటించినవి కేవలం ఆరు సినిమాలు మాత్రమే. శ్రీరాములయ్య, రాముడు, సముద్రం, అలానే స్నేహం అంటే ఇదేరా, కలుసుకోవాలని, ఇదేమి ఊర్రా బాబు అనే ఆరు చిత్రాల్లో నటించింది. మొదటి రెండు చిత్రాలతోనే నటించిన అప్పుడే సిద్ధార్థ్ ఇంట్లో ప్రత్యూషని సినిమాల్లో నటించిన అమ్మాయి అని అంగీకరించలేదు. ఆ తరువాత వరుసగా సినిమాల్లో నటిస్తూ బిజీగా మారిపోయింది. దాంతో కొంచెం సిద్ధార్థ్కి టైం ఇవ్వలేకపోవడంతో సిద్ధార్థ్ ఫ్యామిలీ ఇదే మంచి టైం అని చెప్పి ప్రత్యూష పైన నెగిటివిటీ పెంచడం మొదలుపెట్టేశారు. దాంతో సిద్ధార్థ్ అలానే ప్రత్యూషలకు తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. అయినా సరే వీళ్ళు రిలేషన్ మాత్రం ఎక్కడ విడిపోలేదనే చెప్పుకోవచ్చు. అయితే తమిళ ఇండస్ట్రీలో ప్రత్యూషకి వరుస ఆఫర్స్ రావడంతో హైదరాబాద్ నుంచి ఒక సినిమా ఆఫర్ కోసమని చెన్నై వెళ్తాను అని ఇరవై మూడవ తారీఖు రెండు వేల రెండు ఇరవై మూడున ప్రయాణం ఉంది ప్రత్యూషకి. అయితే ఇరవై రెండవ తారీఖున బ్యూటీ పార్లర్కు వెళ్ళొస్తానని సాయంత్రం నాలుగు గంటలకి ఇంటి నుంచి బయలుదేరింది ప్రత్యూష. కానీ ఎంత టైం అయినా సరే ఇంటికి చేరుకోకపోవడంతో ఇక అదే రోజు సాయంత్రం ఆరు గంటలకి తల్లి తనకు ఫోన్ చేసి ఎక్కడున్నావని అడగ్గా, నేను బయటకు వచ్చాను, సిద్ధార్థతో ఉన్నాను, తర్వాత నేను డైరెక్టర్ తేజ గారు నాకు ఫోన్ చేశారు జయం సినిమా ఆడిషన్ కోసమని, నేను అక్కడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తానమ్మా అని చెప్పడం జరిగింది. అయితే అలా చెప్పిన కూతురు ప్రత్యూష తిరిగి ఇంటికి రాలేదు. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున ప్రత్యూష తుది శ్వాస విడిచింది. అయితే దీని వెనక ఇప్పటికీ కూడా వీడని మిస్టరీసే చాలా ఉన్నాయి.
వార్తల్లోని గూగుల్లోని మనకి దొరికే ఆన్సర్ అయితే సిద్ధార్థ్ పెళ్ళికి కుటుంబాలు సిద్ధార్థ్ ప్రత్యూష పెళ్ళికి కుటుంబాలు అంగీకరించకపోవడంతో వారిద్దరూ తుది శ్వాస విడవాలనుకున్నారు. ఈ ఈ ఈ గొడవలు ఏవైతే జరిగాయో అందులోనే ప్రత్యూష తుది శ్వాస విడిచింది అంటూ. కానీ ప్రత్యూష తల్లి ఆవేదన మాత్రం అలా లేదు. తన కూతురు అంత పిరికిది కాదని, అలాంటి పిచ్చి పని చేయదని, తన కూతురికి సిద్ధార్థ్కి పెళ్లి చేస్తానని తను స్వయంగా చెప్పిందని, సో అలాంటి పిచ్చి పని చేయాల్సిన అవసరం నా కూతురికి లేదంటూ ఇప్పటికీ కూడా ఆమె పోరాటాన్ని అయితే కొనసాగిస్తుంది. అయితే ఇరవై రెండవ తారీఖున నాలుగు గంటలకి బ్యూటీ పార్లర్ కంటూ బయలుదేరిన ప్రత్యూషకు ఆరు గంటలకి తల్లి ఫోన్ చేసినప్పుడు సిద్ధార్థ్ ఉన్నానని చెప్పడం, అలానే ఎనిమిది గంటల సమయంలో కేర్ హాస్పిటల్ నుంచి ప్రత్యూష తల్లికి మీ కూతురు ఐసీయూలో ఉందని వెంటనే హాస్పిటల్కి రండి అని ఫోన్ రావడంతో హుటాహుటిన ప్రత్యూష తమ్ముడు అలానే తల్లి ఇద్దరు కూడా హాస్పిటల్కు చేరుకున్నారు. బ్యూటీ పార్లర్కని వెళ్ళిన ప్రత్యూషని అలా ఐసీయూలో చూసి ఒక్కసారిగా తల్లి కుప్పకూలిపోయింది. అయితే అదే హాస్పిటల్లో మరో ఐసీయూ రూమ్లో సిద్ధార్థ్ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని తెలుసుకుంది ప్రత్యూష తల్లి. ఇక సిద్ధార్థ్ కుటుంబాన్ని వరుసగా ఐసీయూలోకి అలౌ చేస్తున్న ప్రత్యూషని చూడటానికి మాత్రం ప్రత్యూష తల్లిని అనుమతించలేదు. దాంతో ప్రత్యూష తల్లికి ఇక ప్రత్యూష ఉన్న స్థితిలో ఎందుకు అలా ఉండాల్సి వచ్చింది అని అనుమానాలు మొదలయ్యాయి.
ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల రెండు రోజు ప్రత్యూష తల్లికి ప్రత్యూష తుదిశ్వాస విడిచిందంటూ చెప్పారు. ఇక వెంటనే ప్రత్యూష బాడీని గాంధీ హాస్పిటల్కు తరలించి పోస్టుమార్టం చేసిన తరువాత ఆమెను ఎవరో లైంగిక వేధింపులు చేతి చేసి హతమార్చారు అంటూ డాక్టర్స్ రిపోర్ట్ ఇవ్వడంతో ప్రత్యూష కేసు ఒక మిస్టరీగా మారిపోయింది. అయితే సిద్ధార్థ్ని ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకొని బ్రతకడం, ప్రత్యూష తుది శ్వాస విడవడంతో సిద్ధార్థ్కి ఇక వెంటనే ఈ కేసు పైన విచారణ జరిగింది. మేమిద్దరం కూల్ డ్రింక్లో విష పదార్థం కలిపి తాగామంటూ దాంతో ప్రత్యూష వెంటనే స్పృహ తప్పిపోవడంతో నేనే తనని హాస్పిటల్కు తీసుకొచ్చి అడ్మిట్ చేశాను. కానీ హాస్పిటల్ యాజమాన్యం మాత్రం డిలే చేయడం వల్ల ప్రత్యూషకి ఇలా జరిగిందంటూ సిద్ధార్థ్ చెప్పుకొచ్చాడు. రెండు వేల రెండులో తుది శ్వాస విడిచిన ప్రత్యూష కేసు ఇప్పటికీ ఒక మిస్టరీగా ఉంది. దీనికి తగిన న్యాయం జరగలేదంటూ తన తల్లి పోరాటం చేస్తూనే ఉంది. అయితే ఈ కేసు సిబిఐ చేతిలో పెట్టగా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి ఇక తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు పోస్టుమార్టంలో అంటూ ఇక కోర్టుకి సబ్మిట్ చేయడంతో ఇక ప్రత్యూష ఇలా చేసుకునేందుకు సిద్ధార్థ్ ప్రేరేపించాడు కాబట్టి సిద్ధార్థ్కి శిక్ష వేయాలి అంటూ సిబిఐ చెప్పడంతో సిద్ధార్థ్కి ఐదేళ్ల పాటు జైలు శిక్ష విధించారు. కానీ సిద్ధార్థ్ ఆ శిక్షను అంగీకరించకుండా ఈ కేసుని హైకోర్టు వరకు తీసుకొని వెళ్లారు. జైలు శిక్ష మూడేళ్లకు తగ్గించడం జరిగింది. ఇక హైకోర్టు నలభై వేల రూపాయలు ప్రత్యూష కుటుంబానికి ఇవ్వాలంటూ కోర్టు తీర్పునైతే ఇచ్చింది. కానీ ప్రత్యూష తల్లి మాత్రం డబ్బు కోసం మేము ఇదంతా చెయ్యట్లేదు, నా కూతురికి న్యాయమే కావాలి, నాకు డబ్బు అవసరం లేదు, నా కూతురు లాంటి వాళ్ళు చాలామందే ఉంటారు, అలాంటి కుటుంబాలకు డబ్బు అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వండి, నాకొద్దు అంటూ ఆ నలభై వేల రూపాయల్ని తిరస్కరించిందట ప్రత్యూష తల్లి. అయితే ఇటీవలే ఓ ఇంటర్వ్యూకి హాజరైన ప్రత్యూష తల్లి నా పోరాటం ఎప్పటికీ ఆగదు, నా కూతురికి న్యాయం జరగాలి, నేను చనిపోయే వరకు ఈ పోరాటాన్ని చేస్తూ ఉంటానని చెప్పింది. అయితే అందులో యాంకర్ మాత్రం నా కూతురే పోయింది, ఇంకా న్యాయం ఎందుకు నాకు అని చాలామంది కుటుంబాల్లో అనుకుంటారు. కానీ మీరు ఇంకా పోరాటం చేస్తున్నారు, చాలా గ్రేట్ అంటే, అవును పోయింది నా కూతురే కదా, మరి నేనే కదా పోరాటం చేయాలి అంటూ చాలా ఘాటుగా సమాధానం చెప్పింది. ఈరోజు నాకు ఒక తల్లిగా అన్యాయం జరిగింది, ఓ కూతురిగా నా కూతురికి అన్యాయం జరిగింది, మరో ఆడబిడ్డకి ఇలా జరగకూడదంటే నా చావు చివరంచుల వరకు కూడా పోరాటం చేయాలి అంటూ న్యాయం కోసం ఇప్పటికీ కూడా పోరాటం చేస్తున్నారు. నిజంగా ప్రత్యూష తల్లి చాలా గ్రేట్ అని చెప్పాలి. కూతురు కోసం, న్యాయం కోసం పోరాడుతూ వచ్చారు. మరి ఈ మిస్టరీ ఎప్పటికి వీడుతుంది? ప్రత్యూషకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? మరి ఇప్పటికీ సాక్ష్యాలు సిబిఐ సబ్మిట్ చేసిన సాక్ష్యాలు నిజమని అనుకుంటున్నారా? అసలు ప్రత్యూష ఆత్మకు శాంతి కలుగుతుందా న్యాయం జరగకుండా? మరి ప్రత్యూష మిస్టరీపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి.